హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rahul creations YouTube channel. నేను మా ఫ్రెండ్ గారు అయితే చాలా రోజుల తర్వాత కలిసాము. టెన్త్ క్లాస్మేట్ ఆడు. మాకు ఎండలు అయితే చాలా దంచి కొడుతున్నాయి కాబట్టి మేము వాటర్ మిలన్ తీసుకున్నాం తిననిక. కావాలంటే చూడండి, ఈడొక్కటి చాలా రేట్లు ఉన్నాయన్నమాట. అలాగే మా ఫ్రెండ్ గారు డబుల్ డెక్కర్ ఎక్కితే చాలా బాగుంటుంది అని చెప్పిండు, అందుకే ట్రై చేసినాను. మొత్తానికైతే ఎక్కేసిన. కుర్చీలు అయితే ఇంకెవరు రాలే కాబట్టి ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదండి, ఇట్లా నెక్లెస్ రోడ్ అంతా తిరిగి మనం ఉన్న చోటుకే వస్తుంది. ఇక్కడ బుద్ధుడు, ఇక్కడ షిప్స్ మంచిగా చాలా బాగుంటాయి. ఆ షిప్స్ ఎక్కిరా చాలా బాగుంటుంది అండి. ఇక్కడ సంజీవని చిల్డ్రన్ పార్క్ ఉంటుంది. మీరు చిన్నపిల్లలతో వస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇక్కడ ఎగ్జిబిషన్ చాలా ఉంటాయి అన్నమాట ఆడుకోనిక చిన్నపిల్లలకు. మీరు ఎప్పుడైనా చిన్నపిల్లల్ని తీసుకొని వస్తే చాలా బాగుంటుంది. ఇది మీరు కళ్ళు తెల్లగా ఉంటుంది కదండి, కళ్ళు తాగేటప్పుడు పైన ఆ తెల్ల నీరు అనేది ఇక్కడ అమ్ముతారు అనమాట. చాలా బాగుంటుంది. ఇది లేక్ ఫ్రంట్ ఆఫ్ పార్క్. ఇక్కడ ఒక సెక్యూరిటీ, ఇద్దరు ఎంట్రీ అండ్ ఎగ్జిట్ తీసుకోనికి టికెట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు అనమాట. అది చూడండి, వాళ్ళు వాళ్ళు ముగ్గురు వాళ్ళే. Prasad IMAX theatre, Ambedkar statue back side ఉంటుంది అనమాట. మీరు మూవీ చూడాలనుకుంటే చాలా బాగుంటుంది త్రీ డీలో. ఇది సెక్యూరిటీ అనమాట, మీకు తెలిసింది. ఆల్మోస్ట్ అయితే మనం వచ్చేసినాం మనం ఎక్కిన దగ్గరికి అయితే. కావాలంటే అమరవీరుల స్టాచ్యూ ఉంటుంది, అయితే వచ్చేసినాం అనమాట. మొత్తానికి అయితే దిగుతున్నాను. మళ్ళీ రౌండ్ వెళ్ళడానికి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. మొత్తానికి అయితే మా ఫ్రెండ్ గారు చెప్పినట్టు చాలా బాగుంది. I enjoyed. Bye.